సార్, నిన్న ycp ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చూస్తున్నాం. ఆయన కంప్లీట్గా బ్రేక్ డౌన్ అయిపోయారు సార్. కన్నీళ్ళు బయటకు వస్తున్నారు, దాన్ని ఆపుకుంటూ మరి మాట్లాడడం చూసాం. అసలు ఆయన ఏం మాట్లాడారు? అంతా ఎమోషనల్గా అవ్వడానికి గల కారణం ఏంటి సార్?
కారణం కారణం క్లియరే. ఇప్పుడు కూడా ఎమోషనల్ కాకపోతే ఎప్పుడు అవుతారు మనుషులు? అంటే ఆయనకి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయింది, అక్కడ ఇరవై మూడు నుంచి నాలుగుకి పడిపోయింది. అది పక్కన పెడితే ఇది నూట యాభై ఒకటి నుంచి పడిపోయింది. రెండోది ఎవరు కూడా ఇది ఊహించలేదు నిజానికి ఈ స్థాయిలో. సో చాలామంది నాకు కూడా ఫోన్లు చేస్తున్నారు, అసలు ఏంటిది ఏమన్నా అంటే తెలుగుదేశం వాళ్ళు ఇటు ycp వాళ్ళు ఇద్దరు కూడా షాక్లోనే ఉన్నారు. అంటే ఈ స్థాయిలో వస్తుందని తెలుగుదేశం వాళ్ళు కూడా అనుకోలేదు. అంటే కేకే సర్వే లాంటివి ఒకటి రెండు వచ్చాయి కానీ దాన్ని ఎవరు నమ్మలేదు బేసిక్గా. సో అంటే ఇంత ఘోరమైన వ్యతిరేకత ఉందా అని ఎవరు ఊహించలేదు. సో జగన్కి కూడా jagan కాన్ఫిడెంట్గా ఎప్పుడు కూడా ఏం చెప్పేవాడు, నా నేను మీకు మంచి చేసుంటే, నా వల్ల మీకు మంచి జరుగుంటే నాకు ఓటేయండి అని అడిగేవాడు. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ ఉంది. దాదాపు రెండు కోట్ల మందికి పథకాలు అందాయి, రెండు లక్షల డెబ్బై వేలు డీబీటీలో వేశారు, ఇంకొక వన్ ల్యాక్ వివిధ పథకాలకి పెట్టారు. దాదాపు మూడు లక్షల పైన ఖర్చు పెట్టాం కాబట్టి మనకు నమ్మకంగా వేస్తారు అనుకున్నాడు. అందుకని chandrababu సూపర్ సిక్స్ పేరుతో అనేక హామీలు ఇచ్చినా కూడా jagan అవేమీ ఇవ్వకుండా నేను గతంలో ఏం చేశానో అవే ఇంకా కొంత బాగా చేస్తాననేది ఒకటి రెండు చోట్ల కొంత పెంచాడు తప్ప ఈ బడ్జెట్కి సరిపోదు, మనకున్న ఆర్థిక పరిస్థితి సరిపోదు, అందుకని నేను ఇచ్చేస్తున్నాడు. కానీ chandrababu విపరీతంగా ఇచ్చేశారు హామీలు. సో దీంట్లో నుంచి ఒక రకంగా షాక్ అయినట్టుగా తెలుస్తుంది. షాక్ ఒకటి, రెండోది తను మాట్లాడింది ఏంటంటే వరుసగా తను చేసినవి మళ్ళీ ఒకసారి చెప్పాడు. నేను పలానా అక్క చెల్లెమ్మలకి ఇది చేశాను, అక్క చెల్లెమ్మల ఓట్లన్నీ ఏమైనాయి, పలానా రైతన్నలకు చేశాను, రైతన్నల ఓట్లు ఏమైనాయి, ఇలాగా అతను అన్నీ ఇంకా వరుసగా చెప్పుకుంటూ వచ్చి ఈ ఓట్లంతా ఏమైనాయి, నాకు ఎందుకు పడలేదు అన్న ఆవేదన అనేది అతను చెందాడు. మనం కానీ చూసుకుంటే మన ఈవెన్ ఇండియా టుడే కాన్క్లేవ్ తిరుపతిలో జరిగినప్పుడు కూడా ఆయన రాజేష్ సర్దేశ్ అడిగినప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ ఉందంటే నా ఐదేళ్ల పరిపాలన నాకు బ్రహ్మాండంగా సాటిస్ఫాక్షన్ ఉంది, ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సి వచ్చినా నేను బాధపడినాని అప్పుడు చెప్పాడు. కానీ ఇంత ఘోరంగా ఉంటుందని jagan ఊహించుకుపోయి ఉండొచ్చు. ఎందుకంటే వాడు నాకు తెలిసి ఇన్సైడ్ ycp నాయకత్వం అనుకుంటా ఉండింది ఏంటంటే ఒక హండ్రెడ్ ప్లస్ ఒక నూరు నూట పదిలో మనం అధికారాన్ని మళ్ళీ స్థాపిస్తామనేది అనుకున్నారు వాళ్ళు. సో కనీసం ఇప్పుడు ఓడిపోతే పర్లేదు, కనీసం ఏ డెబ్బయో ఎనభయో వచ్చి ఓడిపోయినా కనీసం ఒక యాభై దాటి ఓడిపోయినా బాగుండేది. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా ఇంత ఘోరంగా ఉంటుంది అనుకోలేదు కదా. ప్రశాంత్ కిషోర్ యాభై ఒకటికి పరిమితం అవుతుంది అన్నారు. అట్లాగే తెలుగుదేశం వాళ్ళు కూడా చాలామంది ఏంటంటే వాళ్ళు కూడా మెజార్టీ బ్రహ్మాండంగా స్వీప్ అయితే లేదు, టైట్గా ఉంది, కానీ మా వైపే మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తామనేది చెప్పారు తప్ప ఈ కైండ్ ఆఫ్ స్వీప్ అనేది అంటే జిల్లాలు జిల్లాలే ఎనిమిది జిల్లాలు ఎగిరిపోయినాయి. అనంతపురం లాంటి రాయలసీమలో ఎగిరిపోయింది, కర్నూలులో రెండు, కడపలో మూడు, ఇట్లా. అంటే రాయలసీమలో లాస్ట్ ఎలక్షన్లో నలభై తొమ్మిది వస్తే ఈసారి అంతా తుడిచిపెట్టుకుపోయింది కంప్లీట్గా. సో ఓవరాల్గా వాళ్ళు పదకొండు మంది రావడం అనేది అసలు ఊహించలేని వ్యవహారం. అందువల్ల jagan ఖచ్చితంగా కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితే. కాకపోతే అతను ఇక్కడ కేసీఆర్ అవాయిడ్ చేసినట్టుగా మీడియాను అవాయిడ్ చేయకుండా వచ్చి మాట్లాడడం, అలాగే chandrababu నాయుడు పవన్ కళ్యాణ్కి బీజేపీకి బెస్ట్ విషెస్ చెప్పడం, ఇవన్నీ కూడా చేశాడు, కంగ్రాచులేషన్ చెప్పడం అది. సో దీని పట్ల భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎప్పటిలాగే తెలుగుదేశం మీడియాము ఇప్పటికీ అతనికి బుద్ధి రాలేదు, జనం మీద వేసేస్తున్నాడు, వేరే వాళ్ళని పరనిందిస్తున్నాడు అనేది అన్నారు. అంటే అందులో ఒక మాట అన్నాడు ఏంటంటే, వీళ్ళు అధికారంలో కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఏం చేస్తారో తెలియదు, ఏదన్నా మోసం చేశారని చెప్దామంటే ఆధారాలు లేవు అని కూడా అన్నాడు. అంటే ఇది అతని అభిప్రాయం కాదు, మామూలు కామన్ పీపుల్లో కూడా ఏదో చేశాడు సార్ chandrababu అనేవాళ్ళని నేను చాలామందిని చూశాను. అంటే ఏదో జరిగింది, ఇంత ఘోరంగా ఓడిపోవడం ఏంటి అన్న ఇది, దీనికి కారణం ఏంటి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అది రెండోది ఏంటంటే ఆల్రెడీ ఎలక్షన్ టైంలో chandrababu కూటమి మీద విమర్శలు కూడా ycp వాళ్ళు కూడా చేశారు. అదేంటంటే తమకు ఓట్లు పడే స్ట్రాంగ్గా ఉన్న బూతులలో పోలీసులు లేరు, ycp కి స్ట్రాంగ్గా ఉన్న చోట బో పోలీసులు సారీ రివర్స్, ఇక్కడ తెలుగుదేశానికి కూటమి ఓట్లు పడే చోట్లేమో పోలీసులు ఉన్నారు, ycp కోట్లు పడే చోటేమో పోలీసులు లేరు, సెక్యూరిటీ లేదు అన్న ఇది అప్పుడు కూడా వినబడింది. సో మామూలు ఇప్పుడు chandrababu పొత్తు పెట్టుకునిందే దానికోసం, లేకపోతే బీజేపీ మీద ఆయనకేం ప్రేమ ఉంటుంది, ఉండే అవకాశం లేదు. ఎందుకంటే రాష్ట్రానికి బీజేపీ చేసింది ఏమి లేదు. అయినా ఎందుకు పెట్టుకున్నా అంటే ప్రధానంగా పోల్ మేనేజ్మెంట్లో మనకు హెల్ప్ అవుతుందని ఆ మేరకి హెల్ప్ అయినచ్చు. కానీ ఇంత స్వీప్ వచ్చే విధంగా చేయగలిగారా అనేది పెద్ద ప్రశ్న. దాన్ని కూడా వాళ్ళు గట్టిగా చెప్పలేకపోతున్నారు. కానీ ఇన్సైడ్గా మాత్రం ఏదో జరిగింది ఏదో జరిగింది అన్న టాక్ అయితే విపరీతంగా వస్తుంది. ఇంత ఘోరంగా కనీసం ఒక నలభై యాభై వచ్చుంటే కూడా ఉండేది కాదు. ఇక రెండో విషయం, jagan ఏదో వేరే వాళ్ళ మీద తోస్తున్నంటే కరెక్ట్గా chandrababu కూడా మనం చూస్తే టూ థౌజండ్ నైన్లో ఇదే మాట్లాడాడు. ఓపెన్గా ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళు జనానికి కృతజ్ఞత లేదు ఇట్లాగే మాట్లాడారు. సో ఎవరైనా కూడా తమకు ఓట్లు పడినప్పుడు జనాల్ని ఇక్కడ నిందించినట్టుగా కాదు, కానీ నేను మీకు చేశాను, మీరు మీ ఓట్లు నా పడకుండా ఎందుకు పోయినాయన్న బాధలో మాట్లాడినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే ఏదో జరిగింది అన్న ఒక డౌట్ కూడా అతను ఎక్స్ప్రెస్ చేశాడు. chandrababu కూడా ఇదే అన్నాడు, నేను మీకేమీ అంత ఘోరంగా నన్ను శిక్షించడానికి నేనేం తప్పు చేశాను అనేది కూడా chandrababu కూడా నిలదీశారు. అప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు jagan అని కూడా మాట్లాడారు వాళ్ళు కూడా. ఎప్పుడైనా ఓడిపోయిన వాళ్ళు ఇమీడియట్ స్పందన అలాగే ఉంటుంది ఎవరిదైనా, అంతేగాని ఇమీడియట్గా మాదే తప్పు, నేను తప్పులు చేసిన వల్లే నన్ను జనం శిక్షించారని ఎవరు మాట్లాడరు. సో నేను ప ఖచ్చితంగా అతను పథకాలు అయితే ఇచ్చాడు. డీబీటీ ఎవరు ఇప్పటివరకు చరిత్రలో ఉన్నంతగా డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అనేది చేయడం ఇట్లాంటి కొన్ని చేశాడు ఖచ్చితంగా. అట్లాగే కొన్ని చేయలేకపోయాడు. సో మనకు తమిళనాడు మోడల్లోకి వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ అంటే ఐదేళ్ళకి ఒక పార్టీని మార్చడం. సో అదే ఎవరో అంటున్నారు, మీకు chandrababu అభివృద్ధి పేరుతో అభివృద్ధి చేస్తేమో ఆయన దించేశారు, jagan ఏమో సంక్షేమం చేస్తేమో jagan దించేశారు, అసలు మీకు ఏం కావాలరా అన్నట్టుగా కొంతమంది పోస్టులు పెడుతున్నారు. సో మేబీ వాళ్ళకి ఒకటి సంక్షేమం chandrababu ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు. సో ఇరవై లక్షల ఉద్యోగాలు, తర్వాత ఉద్యోగ నిరుద్యోగ భృతి మూడు వేలు, తర్వాత ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు పర్ ఇయరు, ప్రతి బిడ్డకి పదహైదు వేలు, తర్వాత రైతు భరోసా ఇరవై వేలు, తర్వాత ఉచిత బస్సు, పెన్షన్ నాలుగు వేలు, ఇలాంటి అనేకం chandrababu హామీలు ఇచ్చాడు. మేబీ ఎవరైనా మూడు వేలు ఇస్తున్నాడు jagan, chandrababu నాలుగు వేలు ఇస్తాడు, అది కూడా ఈ రెండు నెలలు రెండు నెలలు కూడా చేసి ఇస్తానన్నాడు. కాబట్టి మనకి బ్రహ్మాండంగా chandrababu ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది కదా అని కూడా అనుకోవచ్చు జనం. అట్లాగే ప్రీ బస్కి విమెన్ కూడా అట్రాక్ట్ అయి ఉండొచ్చు. ఇక్కడ కూడా అదే జరిగింది కదా. సో ఇప్పుడు ఇక్కడ కూడా why BRS వాళ్ళు జనాల్ని ఏమంటున్నారు, మీరు పాలిచ్చావను వదిలేసి ఒక గాడిదని తీసుకొచ్చుకున్నారు, దున్నపోతుని తీసుకొచ్చుకున్నారు అనేది వీళ్ళు కూడా అంటున్నారు. మీరు ఏమారారు, వాళ్ళ మోసపూరితమైన ఫోర్ ట్వంటీ హామీలకి పడిపోయారు అనేది వీళ్ళు కూడా చేస్తున్నారు. ఏదేమైనా అంతిమంగా మ్యానిపులేషన్ జరిగిందా లేకపోతే ప్రజలు నీకు మేలు చేసినా కూడా పట్టించుకోలేదా అనేది పక్కన పెడితే రిజల్ట్ అయితే ఇది, దీన్ని ఎలా ఫేస్ చేయాలనేది ఇప్పుడు చూసుకోవాలి తప్ప బాధ ఖచ్చితంగా ఉంటుంది, ఎమోషనల్ ఇది ఉంటుంది, రెండోది ఒక భయం కూడా ఉంటుంది. వీళ్ళు ఇంత మెజారిటీతో వచ్చిన వాళ్ళు వీళ్ళు గమ్మున ఉంటారా, ఖచ్చితంగా రివెంజ్ అనేది తీర్చుకుంటారు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి పెద్ద మెజారిటీ లేకుండానే రేవంత్ రెడ్డి రివెంజ్ స్టార్ట్ చేశాడు. అక్కడ కూడా అదే చేస్తారు. ఆల్రెడీ నిన్న లోకేష్ అధికారులకి జైలుకి పంపిస్తానని కూడా అన్నాడు. సో ఆల్రెడీ రెడ్ బుక్ ఉంది, ఆల్రెడీ చాలామంది మీద వ్యక్తిగత కక్షలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి ఆడ కూడా. మళ్ళీ ఐదేళ్లలో జనం ఈ అరాచకత్వాన్ని లేకపోతే వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కూడా కష్టం. One lakh fifty thousand crores ఉండాలి పర్ ఇయర్కి, అంత లేదు అక్కడ బడ్జెట్ లేదు. డెబ్బై వేల కోట్లకే అప్పులైపోయినప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఎక్కడి నుంచి వస్తుంది? సంపద సృష్టి అంటే అదేమి గాల్లో ఒక రోజులు అవ్వదు. సో ఇవన్నీ జరుగుతాయా? ఒకవేళ జరిగితే ఒక సమస్య, జరగకపోతే ఒక సమస్య. మళ్ళీ ఇసుక ఇట్లాంటి అన్నీ కూడా మారుస్తారు, మద్యము ఇసుక ఇవన్నీ మారుస్తారు. మద్యం ఫ్రీ ఇసుక చేరుస్తారు, మద్యం మళ్ళీ ప్రైవేట్ చేస్తారు, మళ్ళీ ఈ సమస్యలు వన్ బై వన్ వస్తాయి. సో మళ్ళీ jagan పోరాడాల్సి వస్తుంది. ఇవన్నీ మామూలే. రాజకీయ నాయకులు సుదీర్ఘకాలం ప్రయాణించే వాళ్ళకి ఈ ఆటుపోట్లు అనేది మామూలే. chandrababu ఆయనకు ముందున్న ఎగ్జాంపుల్. ఇరవై మూడు వస్తే డీలా పడిపోలేదు కదా chandrababu. chandrababu చేసిన ఫైట్ ఎవరు చేయలేదు. సో బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చాడు, జైలుకి పోయాడు, దేనికి ఆయన వెరవలేదు.